పా మందే పా, దాన్ని పట్టుకుంటే. సో ఏంటన్నా ఇక్కడ వచ్చేసి కాయ మొత్తం వరి పిల్ల గడ్డే ఉంది, కానీ దాంట్లో వరి లేదు కదా. వాళ్ళకి బర్రెలు ఉన్నాయా? ఆడదాకా పోయి మళ్ళీ ఎన్నికి వచ్చిన అనుకో, మళ్ళీ ఇంకా ఓడు కూడా పోతా గబ్బ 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 కొత్త సెల్లు పట్టుకున్నందు జవిరి పెరచ్చు మిత్రం పెద్ద మోపు కోసం. ఏంది నువ్వు ముందే నువ్వు ఈనాడు రా ఏతున్నాడు ఓడు బండ మీదకి వా. నాకు కొడివేలు ఇచ్చి అడుగుతూ సెల్లు పట్టుకొని. సో ఏంటంటే గడ్డి అయితే కోయడం స్టార్ట్ చేసింది. అక్క అక్క నువ్వు ఎక్కడే అని కోరస్ పాడు మళ్ళా.
కొరస్ పడంటే
మళ్ళీ నువ్వు కొంచెం అందుకో అంటున్నా, తర్వాత ఏందో అందుకోలేవు.
అందుకని.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత మన వీడియో కంటిన్యూ చేద్దాం. మొత్తానికి అయితే ఇప్పుడు గడ్డి నేను కూడా కోస్తా, టప్ప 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 అని అక్కడ కనపడుతుంది కదా, అది కొయ్యాలి. ఓకే ఫ్రెండ్స్ పారా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కోసేసిన, ఇద్దరం కలిసి కొంచెం కోసుకొని వెళ్ళిపోతున్నాం. మా అక్క కోస్తా ఉంది, మా అక్క కోస్తా ఉంది. నేనైతే ఇంకా కోసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా, పిల్లలకు స్నానం చేయాలని. నేను సగం మా అక్క సగం కోసినాం దెబ్బ దెబ్బ. ఇంక నువ్వు వెళ్ళి పిల్లలకు స్నానం చేయించుకోపో, నేను కోసుకొని వచ్చాను అన్నింది.
అదోడు పెద్దమ్మ.
నువ్వు ఏ గడ్డుకు వచ్చింది ఇంకా. ఏంటంటే మీరు చూస్తున్నట్టు కనుక ఇక్కడ గడ్డి అనేది చాలా కాస్ట్. ఇక్కడ అసలు దొరకదు గడ్డి వీళ్ళకి. తొందరపారా, తొందరగా అంటవా, ముసలాయన వచ్చే మళ్ళీ అడుచుడంట. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వరిలో అంటే వరి మధ్యలో కొంచెం వరి పిల్ల గడ్డ పడింది అనమాట. అవి వచ్చేసి జీవాలు బాగా తింటాయి. ఆయన ఏంటంటే ఆ తాత అందులో దిగాకండి అన్నాడు. కానీ మేము ఆ గడ్డి చూసేసరికి ఇది ఇట్టున్నా ఎండిపోయేదే కదా, చిన్నగా వరి తొక్కకుండా చిన్నగా కోసుకుంటే కొంచెం బాగా కడుపు నిండా తింటాయి కదా నోరు లేని జీవాలని దబదబ కోసేసినాము. మళ్ళీ ఆయన వచ్చి అరుస్తాడేమోనని నేను తొందరగా నేను తీసుకెళ్తాను నువ్వు రా అని చెప్పిన.
పెద్దమ్మ రాదా?
ఈ వరికి నడచాలంటే కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి గట్లు ఇవి. ఎవరైనా మీరు అలా
లేదురా.
లేదులే,
మీ ఎక్కది?
మా అక్క కోసుకుంటుంది.
నువ్వే అప్పుడు వచ్చినావు?
నేను కోసుకుని వచ్చేసిన. నా పాయింట్ అంతా పాడైపోయింది, బుడదలో దిగినాను, అంతా పాడైపోయింది.
ఏ ఎందుకు? బురదలు తీస్తే పాడైపోయింది.
వస్తాను.
ఇద్దవే ఎత్తుకుంటే ఎత్తుకోయే. నీ బిడ్డకు అప్పుడే
కొడివేలు పైన పెట్టుకో.
ఇప్పుడు దూరం ఏందంట నీ బిడ్డకు.
తల్లి చిన్నారి తల్లి, బుడ్డ తల్లి, నువ్వంట చూసుకోయే కొడివేలు ఇత్తుడు.
ఎన్ని రోజులు దూరమైనావమ్మా? ఇందా. అప్పుడే ఏడుతుంది, అప్పుడే నవ్వుతుంది నీ బిడ్డ. సన్నద్ధ యాక్షన్ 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 నెంబర్ king అయ్యేటట్టుంది నీ బిడ్డ.
కుడి దగ్గర ఎక్కడే
కుర్జీ
లేకుండా మంచం
నా మంచం వచ్చుతారు. ఏం లావణ్య ఏడుతున్నావా?
కాదు బాబాయ్, చెమట కాదు, చెమట చెమట కాదు, అది జ్వరం జ్వరం పోతుంది.
ఫ్యాన్ వేసుకోవచ్చు కదా
జ్వరం పోతుంది. ఏడికి పోతుంది? ఆలగడ్డ పోతుంది,
జ్వరం ఏడుస్తుంది నాకు.
చేపాడికి పోతుంది, లేదా కన్నె తీర్థం పోతుంది.
కన్ని తీర్థం పోదు బాబాయ్, కమలాపురం పోతుంది. ఆడే కదా సూపులు వేపించుకునేది.
కాదు
నువ్వేం చేస్తున్నావే?
బెల్లం పగలగొట్టు.
బెల్లం దంచుతున్నాం పిల్లలకి.
బెల్లం దంచుతున్నావా?
బాబాయ్, పిల్లిని చూసి బాబాయ్, అది గడ్డి కోసి బాగా కష్టపడుతుందని.
అది రికార్డింగ్ అయిందో కాలేదు, స్పేస్లో
అబ్బా కూర్చోమ్మా.
సగం వేసేసినట్టుంది పిల్లి.
సగం వేసేసింది ఏమో. ఆ పిల్లితో
పాలు పాలు దామానికి పాలు తీసుకోనానా.
అవుతుంది తల్లి. ఏమే కానీ ఉండకుండా ఉంది పిల్లి.
అటు పెట్టు బాబాయ్, బాబాయ్
ఏం దొంగ కొలు పట్టేట్టున్నావు?
ఎవరు బాబాయ్?
అటు పెట్టు బాబాయ్ పిల్లిని.
జలుబవుతుందంట బాబాయ్.
అమ్మా ఇటు చూడే, నీ బిడ్డ సన్న యాక్షన్ చేస్తుంది.
ఏం జలుబు వచ్చింది, అటు పెట్టుకో కెమెరా అనింది.
బాబాయ్, అది ముక్కులో నుంచి కారుకుంటా వస్తుంది. నేను ఎట్ట మాట్లాడాలి బాబాయ్?
గమ్మునరా.
చెత్త చెత్తగా తీసుకున్నాను బిడ్డలే పద్దన.
ఏంది అట్లా పెట్టుకుంటావు కెమెరా?
తిరగొట్టు. ఏం కావాలా?
సుత్తి పైన పెట్టు.
పాలా?
పాలు కావాలా?
నిద్రకు వచ్చింది కానీ.
పాలు కావాలా? ఏముంది మే?
ఏందో ఉంది, అందుకే నాకు తిని తినొచ్చింది.
బెండకాయలు ఉన్నాయి బహుశా, తినాలి.
బెండకాయలు కాదు, ఏందో ఉంది.
అద్దో మేడ జ్యూసు.
ఏముంది?
జ్యూస్ కాదు, ఏందో ఉంది.
ఆడ కొబ్బరి ఉంది, తెల్లవారు ఉన్నాయి, ఆడ బెండకాయలు ఉన్నాయి.
బెండకాయలు వస్తే నేను ఎక్కలాడుకుంటే ఎక్కడున్నది బాబాయ్ చూడు.
యాడండి నీకెట్లా తెలుస్తుంది?
ఎట్లా ఆడుతుంది
ఎక్కలాడతా.
మీకు వాసన వచ్చిందంట, యాడనో తినేది ఉందా ఇంట్లో అని.
ఎవరికి?
అదే ఇమ్మికి,
దొరక
కుక్క పిల్ల.
దుర్గకి దుర్గకి నీకు వాసన రాలా?
బాబాయ్, పట్టీలు బాబాయ్.
ఏ అప్పుడే కొని అప్పుడే పెట్టినావు.
ఏం చేయాలంగా, లేట్ చేయకూడదు.
నువ్వు కొనింది పెట్టుకోవడానికే కాదు బాబాయ్.
ఇది ఇంకోటి తీసుకుంటే సరిపడేది. యువతల కాళ్ళు కూడా కట్టుకుంటే గలగల అంటుంది.
అది జిట్టు తగులుతుందట.
ఇది జిట్టు తాడంట ఫ్రెండ్స్, ఇది జిట్టు తాడంట, మమ్మీకి జిట్టు తగులుతాడంట, అందుకని అది
అందుకే పాపకు వేస్తుంది మన దగ్గర.
కాదు బాబాయ్, ఇది చూడు గల్ల గల్ల అంటే ఇంకొకటి తీసుకుంటే ఈ కాలు కూడా గలగల అంటుంది.
కట్టుకుందంట. ఓ ఓ ఓ అటప్పుడు గజ్జలు గలగల అనేది తీసుకోవచ్చు కదా.
అది లేవాడు, అది ఒక సంవత్సరం నుంచి అడుగుతున్నాడు అందరు.
మేము ఒకసారి పోయినాం బాబాయ్, అవి వచ్చినాయి గవ్వలు. అందుకే అవి నచ్చలే, మేము వేసుకొని కానీ వేసుకోలేదు. బాగుంటాయి గల్గల్లా.
అసుపాప వేసుకుంది గజ్జలు గలగల అనేటి.
అయ్యో
ఇది జిట్టు తగలకుండేనా?
ఇది కూడా తగలకుండానే బాబాయ్.
ఇది కూడా జిట్టు.
మళ్ళీ వేసుకోవచ్చు కదా.
అవి భయంకరంగా ఉన్నాయి.
అది ఏంది భయంకరంగా ఉన్నాయి.
ఎవరన్నా
భయంకరమైన రూపం రస్సామంటారా?
చూచే మంత్రాలు చేసేటోళ్ళు నాయన.
పిక్చర్లు అనుకుంటారు, పిక్చర్లు.
గవర్నమెంట్
తగినవా తే పనకా మంచం ఎక్కువ.
పెళ్ళికి తగ్గ తగ్గ.
Hi friends, welcome to surendra Allagadda. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. సో ఏంటంటే మేము మేకలకు గడ్డికి వెళ్తున్నాం. అక్కడ మీరు చూస్తున్నట్టయితే అక్క లావణ్య ఇద్దరు, మా అక్కను నందు వెళ్తున్నారు. సో ఇక్కడైతే పంట పొలాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది చూసి సో
అమ్మా అడా నానా అమ్మా అమ్మా అడా గుంతలో అడా దండు ఉన్నాయి చిన్న.
ఇక్కడ చూసారు కదా. సో మేము ఏంటంటే ఇప్పుడు ఇలా వెళ్తాం. అక్కడ మా అక్క నా కోసం వెయిట్ చేస్తుంది. ఏం దాము ఎట్టక్క ఓ చెట్లకెళ్ళా
అమ్మా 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 దండు గుంతలో చిన్న చేపలు ఉన్నాయి.
చేపలు ఉన్నాయా? ఎవరిదో కుక్క మీదేనా? ఏంటంటే ఫస్ట్ మీరు చేయాల్సిన వీడియో పని ఏంటంటే మీరు కనుక ఈ వీడియో కనుక ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
చూపిస్తా అమ్మా, అమ్మా చూపిస్తారా
ఈయన బాధ భరించలేకుంటుంది, నేను సన్నగా మాట్లాడుతున్నా మధ్యలో.
చేపలు చిన్న అద్దె గుంతలోనే.
ఏడా చూపించుపా, మన ఊర్లో చూడలే చేపలు ఎప్పుడు నువ్వు.
లేవులేడా ఆ గంటలో సంగలన్నీ వస్తున్నాయి, వాడు అవన్నీ తెచ్చి చూపించుకుంటుంది.
ఒడ్లు రాలిపోతాయి అంటున్నా. ఈ వారం ఉంటున్నట్టుంది గడ్డి. సో ఏంటంటే ఇక్కడ గడ్డి ఎక్కువ, మన సైడ్ అయితే గడ్డి చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి పెట్టుకున్నా కూడా వీళ్ళు ఏంటంటే ఇక్కడ గడ్డి అంటే రైతులు ఉంటారు కాబట్టి ఇక్కడ అంటే ప్రతి ఒక్కరికి పాడెలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి గడ్డి అవసరం ఉంటుంది.
ఇవన్నీ వరిమలు నాటినట్టే అన్నీ చచ్చిపోయినాయి.
కాబట్టి ఇక్కడ గడ్డి కోసం వెతికి వెతికి నేను ముందు వెళ్తే నాకు ఎక్కువ దొరుకుతుంది, నేను ముందు వెళ్తే నాకు ఎక్కువ దొరుకుతుంది అనే రేంజ్లో అయితే గడ్డి వెతికి వెతికి కోసుకుంటారనమాట. మన సైడ్ అయితే గడ్డి ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలు ఉంటుంది, కోసుకునే వాళ్ళకి కోసుకునేంత. ఒక గెట్టుకున్నట్టుందే గడ్డి, ఆ గట్టుకు పంప, ఆ గట్టుకు కోసుకున్నాం బాబా దండిగుంది.
సో సురేంద్ర ఏంటంటే ఇంటి దగ్గర నువ్వు వెళ్ళు, మీ అక్కమ్మటి తోడు, మీ అక్కమ్మటి నేను నీళ్ళు పెడతా పిల్లలకి నువ్వు వచ్చేసరికి అన్నాడు. సరే కదా, మా అక్కకు నేను మా టైంపాస్ జరిగిద్ది కదా అని కొంచెం మాటలు.
అమ్మ బుగ్గ అమ్మా అమ్మా దగ్గర లైట్ వస్తుంది గాలి.
యుద్ధాలు జరుగుతున్నాయి గడ్డి కోసం ఇక్కడ. ఈ చెప్పులు ఏంది ఎట్టుండే, నా చెప్పు తెగిపోయినాది. ఈ లావణ్య చెప్పులు వేసుకోలేకుండానే నేను.
అన్ని పాపం వాళ్ళు చెప్పుకుంటా మనం పోయి
కాయ రాలగొట్టకూడదా? ఆయన ఏందో చెప్తున్నాడు ఫ్రెండ్స్, నాకు అర్థం కాలేదు ముసలాయన. సో ఏంటంటే గెనేల ముట్ట కోసుకోండి, వరిసెళ్ళు కొయ్యాకండి, బురదలో దిగి అంటున్నాడంట. బురదలో దిగి బురదలో ఏడకొస్తాం ఫ్రెండ్స్ మనం. అంత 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 సాహసం చేయలేను, ఎందుకంటే జల్లిగలు పురుగులు ఇవి ఉంటాయి, నాకు భయం. ఒడ్లు ఇది పంటకు వచ్చిందంట, ఇవి రాలిపోతాయని వాళ్ళు కోసి అంత ఎండబెట్టేసారు. రే చిన్నగా అందుకు నువ్వు ఇంటికి పోరా అని నేను చెప్పిన మాట వినే మనిషివి కాదు నువ్వు. చెప్పిన మాట ఇంటి నువ్వు నందెందుకవుతావు కదా అంట చూడండి. చిన్నగా బా పడతావు, దాంట్లో జల్లిగలు బొలుగులు ఉంటాయి, సన్న భయం కాదు నాకు.
నేనేం కాదమ్మా
ఏంతది
అమ్మా అక్కడ పోలేమ్మా, అక్కడ పోలే,
ఆడుకో మీ పెద్ద ఈ గట్టుకుంది కదా కాకరవా పనంది.
ఇక్కడ ఉన్నాయి పా.
సో ఏంటంటే పంట పొలాలు ఇట్లా ప్రకృతిని మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా మిస్ అయ్యే వాళ్ళు ఉంటే వీడియోకి చిన్న లైక్ అయితే తీయండి. ఈ ప్రకృతి వీడియో మీకు నచ్చినట్లయితే. దాని తోడుకు వచ్చేసి లావణ్య ఎంగేజ్ అదే అదే ఆ గడ్డే అదే
అది ఎక్కువ పోతే కోసుకోవాలని, దొంగ గడ్డి కొయ్యాలని.
అప్ప ఏమన్నాడు కదా అది
అది కొయ్యి కాకుండా అప్ప చెల్లెకి దిగే
అడుగుతూ ఒర్రి పిల్ల గడ్డే కదా ఉండేది.
ఆ అమ్మ అక్కడ అదే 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 వస్తుంది అక్కడ.
పై పగులుతుంది మీకు, ఏం ఇకరాలా ఏంది కథ వ్యవహారం అని సంగతి తిడుతుందే.
మీ అమ్మ అయినా మా ఆయన పిలిచింటాడే, పిలిచినావు కదా పొలం రెండు రోజులు ముందే రమ్మన్నావు కదా నువ్వు.
వాళ్ళమ్మని పిలిచినా.
ఇది ఎట్టయిందంటే కన్ఫ్యూజన్. ముందు పెళ్ళికని పిలుస్తా వచ్చిన మా అందరికి అట్లా మర్చిపోయినా నేను. ఇంకా పెళ్ళికి పిలిచినట్టు అదే గుర్తు. పిలిచినేలే అనుకున్నా, ఆమెను కూడా తాంబూలం అని చెప్పినేలే అనుకున్నా.
నిన్న మాట్లాడుతున్నావుగా, నిన్న తెలుసలేదా?
చెప్పలేదు నాకంటుంది ఆమె. నేను చెప్పినానని నేను అనుకుంటున్నాను. అదే ఇప్పుడు ఘర్షణ జరిగింది.
పిలుచులు చిన్న నువ్వు
దో పో.
ఏమంటే కొట్టవా?
బుగ్గ కావాలి, ఎల్లు కావాలి,
అడిగి ఇంటికాడికి వచ్చి మర్యాదగా బాగా
అయ్యో బుగ్గులు.
నాకు బుగ్గ అది కావాలి, సెల్లు
ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాం. ఆడ చూడు, అది చూడు, అమ్మ బంగారం కొంటాను చూడు.
ఇది కావాలి.
గిలక కావాలే.
ఒకటి వేసుకోకుంటే ఎట్ట నేను నల్ల పూసలు మెల్ల. అది అది లేదు అక్క, ముందర బిల్లలు వచ్చింది.
నా
అది కాదు, దానికి బిల్ల వచ్చిందే. ఏమో ఏ లోకంలో ఉందో ఏమో, పరలోకం అందున్న ప్రభువా.
పాలు పట్టుకున్నదట.
ఆమెను చల్లగా చేయడానికి లేకపోతే.
రా నెలక వాడు ఎచ్చులు పడినాడు. లేకపోతే మా మళ్ళీ అడగడాడు.
మా అందరికి పడుతున్నాడు దోశలు.
వాని పని వాడే చేసుకొని పోతాడు.
వానంతటాడు దోశలు వేసుకుని వాడంతటా
మా అగ్గాని బేసిచ్చిపోతాడు. మన సంగతి తెలియని నీకు. బిల్డప్ తెంగినాడు నువ్వు చెప్పాక కొంచెం.
నేను చెప్పేసరికి కొంచెం బిల్డప్ చేసినాడు. లేకపోతే వానంతట వాడు దోశలు వేసుకుని వానంతట వాడు తిని మీకు కూడా దోశలు ఇచ్చిపోతాడు. మీరు మాత్రం మంచాల మీద కూర్చుంటారు.
చట్నీ కొడతాం బాబాయ్.
మంచి పిల్లలు ఉంటున్నారే మీరు, అక్క చెల్లెళ్ళు అందరూ.
చాలా మంచి.
అంటే ఇప్పుడు నేను వానికి వెళ్ళి కొంచెం సపోర్ట్ అయ్యేసరికి ఇంక వానికి
అసలు ఇంకా బడికి ఎవరు పోలే.
టైం ఎంత ఎత్తుంది చూడు బాబాయ్ ముందు.
8:18.
మళ్ళీ గంగా వాళ్ళందరూ ఎందుకు రాలే బడికి రాలే, ఎందుకు రాలే?
వాళ్ళతో ఏం సంబంధం? 8:18,
వాళ్ళు వాడి క్లాస్మేట్స్ వాళ్ళు, వాడితో పని కాదు.
8:18 అయితే బడికి పోతారా పోరా?
పోరు.
8:18 కాదు పోయేది, 8:30కి.
ఇంకా 12 నిమిషాలే కదా ఉండేది.
దోశలను తినచ్చోడు ఎచ్చులు పడిపోయినాడు.
వచ్చినాక మీ నాయన చెప్తారు లేరు.
చెప్పని
మీరు చెప్పని.
ఇదేలే.
వాడు ఏమని మోహన్ గాడు
ఏమన్నాడు? అడవి దోశలు తిందన్నారు అన్నాడా?
అడివి ఆడ తింటా నువ్వు తినరారా, ఇంట్లో దోశనే కదా వేసేదని చెప్పిపోయినాడు వానికి. అనుకోవు కదా, వెనకాల లక్క ఎంత ఉండేటోడు.
మీ పిన్ని పాలకు 50 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చిందంటే 50 పాలు పట్టించుకుని 50 రూపాయలు
వాడుకోడులే మళ్ళా తీసుకొని వస్తాడు,
మళ్ళీ ఇంకా దోశ ఎట్లా తింటాడు వాడు?
అప్పు పెట్టుకుంటాడు.
అప్పు అప్పు కూడా ఇచ్చారా?
కడతాడు మళ్ళీ వాడే.
మీరు అప్పుడు అప్పులు చేసి అప్పులు కట్టేటోళ్ళు అయినారు. నువ్వేం చేస్తున్నావురా వరే?
చాలా మంచి వాళ్ళు మేము.
ఏం చేస్తున్నావురా? ఆడుగా పోయి. చాలా మంచోళ్ళ మీరు. ఎవరు ఇచ్చారా మీకు సర్టిఫికేట్ మీరు మంచోళ్ళని?
సురేంద్ర బాబాయ్ ఇచ్చినాడు.
నేను చెప్పాను సార్ మీరు మంచోళ్ళని. పెద్ద దొంగలు మీరిద్దరు. నువ్వు చిన్న దొంగ, మీ పెద్ద దొంగ.
ఏడ దొంగతనం చేసినాం బాబాయ్ మేము?
పిల్లని పచ్చంపించి బడికి.
తినగాకమని మేము చెప్పలే, దోశలు వేసినాం మేము మనకి.
ఇప్పుడు ఎవరికి వచ్చినారు దోశలు?
పిల్లలకి వేసినాము.
సరే సరే, నాకైతే వేయకారు మీరు.
వాళ్ళు తినుకుంటే మేము తింటాము అంతే.
కానీ కానీ నువ్వు తిరుమాత వెయ్యి, చట్నీ తిరుమాత వేరా అట్టేనా?
మళ్ళీ
తిరుమాత వేయకపోతే ఎట్లుంటుంది బాబాయ్ ఇది?
ఏమో అట్టే తింటారేమని, మంచోళ్ళు కదా మీరు. మంచోళ్ళు అట్టే తింటారని మే.
టేస్ట్ ఉండదు బాబాయ్.
సర్లే కానీ మేము వచ్చిందా రాలేదా?
మా అవ్వ వచ్చిన నేను మాట్లాడను.
ఏ
అంతే అది అటు వద్దు ఇద్దరు.
మీ అవ్వ?
మా అవ్వ ఏమో తెలియదు బాబాయ్.
ఇంతకు మీ ఎవరు వచ్చినా రాలేదా కొంచెం చెప్తే కొంచెం క్లారిటీగా మేము ఫిక్స్ అయిపోతాం.
పిండి
అడుగు, మేము వచ్చింది రాలేదే పిన్ని అని అడగాలి నువ్వు.
తిరుమతి.
చూడు.
వాళ్ళు మంచోళ్ళు అంటే అట్టే తింటారంట.
ఒకటేసారి దండి కలుపుకోవచ్చు కదా పిండి.
వాడు అదలా విదల పోతుంటే ఇంకా వాని కోసం కలిపిన ఎత్తలేదు.
పిల్లు నేను నీ మాట్లాడుతాను, మేము వీడియో చూపించాడు వచ్చినాక. అరే నేను నిన్న అని.
వాడిని ఏం తిట్టలే మేము.